టీమిండియా క్రికెట్ ఫ్యాన్స్ అంతా ఇప్పుడు గాల్లో తేలిపోతున్నారు. గతేడాది T20 world cup గెలిచారు. ఇప్పుడు ఛాంపియన్స్ ట్రోఫీ 2025 కూడా సొంతం చేసుకున్నారు. 2023 వరల్డ్ కప్ కూడా గెలుచుంటే వరుసగా 3 సంవత్సరాల్లో 3 ఐసీసీ టైటిల్స్ నెగ్గిన మొదటి జట్టుగా Indian cricket team record create చేసేది. కానీ కొద్దిలో ఆ ఫైనల్ మ్యాచ్ మిస్ అయింది. ఆ ఓటమికి అయిన గాయానికి ముందు రావడానికే వరుసగా మనోళ్లు T20 champions trophy గెలిచి చూపించారు. తాజాగా న్యూజిలాండ్ ఇండియా మధ్య జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్ మ్యాచ్ చూసేందుకు భారీగా తరలివచ్చారు సెలబ్రిటీలు. దుబాయ్లో జరిగిన ఈ మ్యాచ్ కోసం ఇండియా నుంచి చాలా మంది అభిమానులు వెళ్లారు. ఇక ఇండస్ట్రీ నుంచి కూడా ఎంతో మంది వచ్చారు. ఇక్కడి వరకు అంతా బాగానే ఉంది. కానీ నిన్న మ్యాచ్లో జరిగిన ఓ వీడియో ఇప్పుడు వైరల్ అవుతోంది. టీమిండియా దిగ్గజ బ్యాట్స్మెన్ విరాట్ కోహ్లీ సతీమణి హీరోయిన్ అనుష్క శర్మ చేసిన కామెంట్స్ ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి. ఆమెను టార్గెట్ అయ్యేలా చేస్తున్నాయి. ఇంతకీ అంతగా ఆమె ఏం చేసింది అనుకోవచ్చు, కానీ అమ్మడు అందరూ చూస్తుండగానే ఏకంగా మైదాపిండి బూతులు వాడేసింది. కోహ్లీ సతీమణి కావడంతో స్టేడియంలో కెమెరాలు పదే పదే ఆమె వైపు వెళ్లాయి. వద్దన్నా ఆమెను చూపిస్తూనే ఉంటారు కెమెరామెన్లు కూడా. అలా చూపిస్తున్నప్పుడే ఈ బ్యూటీ నోటి నుంచి బూతులు అలా జాలువారాయి. సెన్సేషనల్ మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్ శ్రేయస్ అయ్యర్ను అనుష్క అమ్మనా బూతులు తిట్టడమే ఈ విమర్శలకు కారణమైంది. అస్సలు మ్యాటర్ ఏంటంటే, నిన్నటి ఫైనల్ మ్యాచ్ లో New Zealand star batter Rachin Ravindra ఇచ్చిన క్యాచ్ ను బౌండరీ దగ్గర అందుకోవడంలో విఫలమయ్యాడు శ్రేయాస్. దీంతో గ్యాలరీలో కూర్చున్న అనుష్క శర్మ బూతులు తిడుతూ తన అసహనాన్ని ప్రదర్శించింది. మిస్ చేసినందుకు నిరుత్సాహం వరకు ఓకే గాని నోటి నుంచి వచ్చిన మాటలే డీకోడ్ అయ్యాయి. ఇప్పుడు కాస్త కాన్సన్ట్రేషన్ చేస్తే అనుష్క ఏం తిట్టిందనేది ఈజీగా అర్థమైపోతుంది. ఈ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి ఇప్పుడు. దీన్ని చూసిన నెటిజన్స్ క్యాచ్ వదిలితే మాత్రం ఇలా తిట్టడం సరైనదేనా అని కామెంట్స్ చేస్తున్నారు. విచిత్రం ఏంటంటే, మొన్న సెమీఫైనల్ మ్యాచ్లో కుల్దీప్ యాదవ్ ఫీల్డింగ్ మిస్ చేశాడని విరాట్ కోహ్లీ కూడా అతన్ని అమ్మనా బూతులు తిట్టాడు. ఇప్పుడు సతీమణి కూడా ఇదే చేసి భర్తకు తగ్గ భార్య అనిపించుకుంది.